నమస్తే, MTV Telugu digital media. తూర్పుగోదావరి జిల్లా మండపేట ఒక రాజకీయ చైతన్యవంతమైన నియోజకవర్గం మండపేట. మరి ప్రతిసారి జరిగే ఎన్నికల్లో రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ అక్కడ టీడీపీ అభ్యర్థి గెలుపొందుతారు జోగారావు గారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తోట త్రిమూర్తులు గారు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి, ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి ఒకప్పటికి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి మధ్యలో మండపేట నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా జోగారావు గారు ఉన్నారు. జోగారావు గారు కూడా ఎప్పటి నుండో ఆ స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికలలో మరి తోట త్రిమూర్తులు వర్సెస్ జోగారావు గారు. మరి రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ విపరీతంగా మండపేటలో పెరుగుతుంది. తోట త్రిమూర్తులు గారు చాలా సీనియర్ నాయకుడు, అటు గతంలో టీడీపీలో ఉన్నారు, తర్వాత ప్రజారాజ్యంలో ఉన్నారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మరి తూర్పుగోదావరి జిల్లా సంబంధించిన కాపు సామాజిక వర్గ నాయకుల్లో ఒక ప్రముఖుడు, చాలా వాగ్దాటిగా మాట్లాడగలడు, చాలా ర్యాష్గా కూడా వ్యవహరించే తత్వం కలిగిన తోట త్రిమూర్తులు గారు ఇరవై నాలుగు ఎన్నికల్లో మండపేట అసెంబ్లీ పోటీలో ఉన్నారు. ప్రతి గ్రామంలో రోజు రోజుకి తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎక్కడికి వెళ్ళినా కూడా జనాదరణ లభిస్తుంది. మనకు టీడీపీ వైపున్న జోగారావు గారు పెద్ద వయసు అవడం కావాలి, కొంత ప్రజల్లో ఆశించిన స్థాయిలో సహకారం లభిస్తలేదనేది మనకు అందిన సమాచారం. మరి తోట త్రిమూర్తులు గారు వయసు రీత్యా పెద్ద వయసు కాకపోయినా ఆ ప్రాంతానికి చిర పరిస్థితులు, కాపు సామాజిక నాయకుడు, మండపేట పర్టికులర్గా మండపేట సంబంధించిన స్థానికులు కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, స్నేహ సంబంధాలు ఉన్నాయి. దీంతో తోట త్రిమూర్తులు గారికి విజయావకాశాలు చాలా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే ఆ ప్రతి గ్రామంలో బంధుత్వాలు ఉన్నాయి, స్నేహాలు ఉన్నాయి. మరి వీటన్నిటితో పాటు వైఎస్ఆర్సీపీ యొక్క అండదండలు కూడా పూర్తిగా ఆ ఓట్ బ్యాంక్ కూడా త్రిమూర్తులు గారికి ఉపయోగపడే అంశాలుగా భావించాలి. మరి మండపేట ఒకప్పుడు టీడీపీకి కంచుకోట, మరి ఈవేళ వైఎస్ఆర్సీపీకి కంచుకోట కాబోతుందని ఆ ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు అంటున్నారు. కానీ తోట త్రిమూర్తులు గారు కూడా చాలా గట్టి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో మండపేట వైఎస్ఆర్సీపీ అడ్డా కాబోతుందని, తోట త్రిమూర్తులు ఎమ్మెల్యే కాబోతున్నారని చెప్పి త్రిమూర్తులు అనుచర వర్గం కూడా ప్రచారం చేస్తూ ఇప్పటికే పలు సర్వేల్లో కూడా మండపేట వైసీపీ ఖాతాలోకి వచ్చింది. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో మండపేట ఏ పార్టీ ఖాతాలోకి వెళ్తుందో చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.